హలో ఎవ్రీవన్, ఈరోజు మనం సురేనాం చెర్రీలు హార్వెస్ట్ చూద్దామా. ఇప్పుడు ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశాను, కొంచెం సైజ్ తగ్గిందండి. చాలాసార్లు కాసేసింది కదా పాపం. చూసారా, ఇవి ఏంటంటే నేను మటుకు వీటిని వదిలిపెట్టట్లేదండి, శుభ్రంగా తినేస్తున్నాను నేను. అసలు <laughs> నాకు ఎంత ఆనందంగా ఉందో ఇన్ని సురేనాం చెర్రీస్ ఇలా కాయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ మొక్కలైతే మన నర్సరీలో అయితే అవైలబుల్ ఉన్నాయి, కావాలంటే చెప్పండి, ఓకేనా. చూడండి, టోటల్ ఇన్ని సురేనాం చెర్రీలు వచ్చాయి మనకి. హలో ఎవ్రీవన్, ఈరోజు మనం సురేనాం చెర్రీలు హార్వెస్ట్ చూద్దామా. ఇప్పుడు ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశాను, కొంచెం సైజ్ తగ్గిందండి. చాలాసార్లు కాసేసింది కదా పాపం. చూసారా, ఇవి ఏంటంటే నేను మటుకు వీటిని వదిలిపెట్టట్లేదండి, శుభ్రంగా తినేస్తున్నాను నేను. అసలు <laughs> నాకు ఎంత ఆనందంగా ఉందో ఇన్ని సురేనాం చెర్రీస్ ఇలా కాయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ మొక్కలైతే మన నర్సరీలో అయితే అవైలబుల్ ఉన్నాయి, కావాలంటే చెప్పండి, ఓకేనా. చూడండి, టోటల్ ఇన్ని సురేనాం చెర్రీలు వచ్చాయి మనకి.